నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. కష్టపడితే ఏదైనా కూడా సాధించవచ్చు, అది ఏ రంగంలో అయినా సరే. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఒక సాధారణమైన వ్యక్తి హాస్యము మిమిక్రీ చేసుకుంటూ తన బతుకుతను బ్రతుకుతూ చిన్నంగా జబర్దస్త్లోకి వచ్చి అక్కడ రూపాయి రూపాయి కూడబెట్టుకొని తర్వాత కొన్ని సినిమాల్లో అలా చేసుకుంటూ తనకంటూ ఒక గుర్తింపుని పెట్టుకొని చివరిగా ఒక సినిమా తీసే స్థాయికి ఎదిగిండు అంటే నిజంగా అభినందించాలి. ఎందుకంటే ఈ రోజుల్లో సినిమా తీయాలి అంటే ఎంత బలమైనటువంటి వ్యక్తులు సపోర్ట్ ఉండాలో అందరికీ తెలుసు. నువ్వు నేను తీసేట పరిస్థితి లేదు. అదిగాక ఎన్నో ఒడిదొడుకులు ఉంటాయి, ఎంతోమంది టెక్నీషియన్స్ కావాలి, ఎంతోమంది ఆర్టిస్టులు కావాలి, దానికి ఎంతో ఖర్చుతో కూడినటువంటి వ్యవహారం. సరే, అది ఏది ఏమైనా అన్ని వనరులు సమకూర్చుకొని సినిమా తీసినటువంటి వ్యక్తి రాకింగ్ రాకేష్. కానీ అతన్ని మనం అభినందించాలి. సరే, అది కొంతమంది ఏంటంటే దీని వెనక ఎవరో పొలిటికల్ లీడర్స్ ఉన్నారని అంటుంటారు. సో అవి ఉన్నాయా లేవా పక్కన పెట్టండి. ప్రతి ఒక్క వ్యక్తికి ఒక్కొక్క మోడల్ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రాలోకి వద్దాం. కొంతమందికి చంద్రబాబు అంటే ఇష్టం, కొంతమందికి పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం, కొంతమందికి జగన్ అంటే ఇష్టం. అదేవిధంగా కొంతమందికి రాజశేఖర్ రెడ్డి, కొంతమందికి ఎన్టీఆర్, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యక్తి మీద అభిమానం ఉంటుంది. హార్డ్ కోర్ ఫ్యాన్స్ అంటారు. అదేవిధంగా రాకేష్కి కూడా కేసీఆర్ అంటే ఇష్టమేమో. అలా అని చెప్పేసి సినిమా తీయకూడదా? తీస్తే తప్ప అంటే అతను కేసీఆర్ బినామీనా? ఇవన్నీ పక్కన పెడితే సరే, మొత్తానికి ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొని మొత్తానికి ఆ కేసీఆర్ అనేటువంటి ఒక సినిమాని తీసిండు. ఎలక్షన్ ముందు రిలీజ్ కావాలంటే ఆ టైంలో కొన్ని అబ్జెక్షన్ వల్ల ఆ ఎలక్షన్ మీద ప్రభావం చూపుతుంది అనే ఒక ఉద్దేశంతో సినిమాని అప్పుడు ఆపాడు. సరే, ఈ మధ్యకాలంలో దాన్ని రిలీజ్ చేయడానికి ప్రయత్నం చేశాడు. ఆ ప్రీ ఈవెంట్లో చాలామంది గెస్టులు రావడం జరిగింది. దాంతోపాటు రోజా గారు కూడా వచ్చింది. సరే, అతని అభిమానం, నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి గల కారణం రోజా గారి మోరల్ సపోర్ట్ అనో లేకపోతే ఇంకోటి ఇంకోటి, నాకు తల్లితో సమానం అమ్మతో సమానం అని అతని అభిమానం చెప్పుకున్నాడు. అది తప్ప. కొంతమంది ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా ఎవరి అభిమానం వాళ్ళది. సోషల్ మీడియాలో ఈ మధ్య కొన్ని పోస్టులు చూసా. ఏంటి అంటే, ఐరన్ లెగ్ ప్రభావం, రాకేష్ సినిమా అటర్ ఫ్లాప్ అంట, రోడ్డు మీదకి వస్తాడంట, ఆడు బతికింకేంటో, అలాంటి ఐరన్ లెగ్ వల్లనే ఈవెంట్కి ఎవడన్నా పిలుస్తాడా అని. మీకు అర్థం కాని విషయం ఏంటంటే, అతని అభిమానం అతని ఇష్టం, అతని మీద ప్రేమతో ఆమె పోయింది.
ఆమె మీద ప్రేమతో అతను పిలిచిండు, అయిపోయింది కదా. సో అతనికి లాస్ ఏం రాలేదు కదా. మూవీ మరీ సూపర్ హిట్ అవ్వడానికి ఆయన ఏమన్నా చిరంజీవే లేకపోతే పవన్ కళ్యాణా కాదు కదా. కానీ అలాంటి వ్యక్తి చిత్ర పరిశ్రమలోకి వచ్చి సినిమా తీశాడు అంటే ఫస్ట్ వాడు సక్సెస్. అంతెందుకు, జబర్దస్త్లో ఉన్నటువంటి వేణు డైరెక్షన్ చేసి బలగం సినిమా తీసి హిట్ కొట్ల. తర్వాత సుడిగాలి సుధీర్ హీరోగాల, రాంప్రసాద్, తర్వాత చమ్మక్ చంద్ర, తర్వాత ఇంకా చాలామంది జబర్దస్త్లో చాలామంది. ఇంకొక విషయం అందరూ మర్చిపోతున్నారు, ఈ మధ్యకాలంలో కనిపించేటటువంటి నటీ నటులలో ఏ సినిమా చూసుకున్నా జబర్దస్త్ నుంచి ఎవరో ఒకరు ఒక సినిమాలో ఉంటున్నారు. ఇది గొప్ప కదా. అంటే జబర్దస్త్ నుంచి రావడం వల్ల చేసిన పాపమా? ఎందుకు చులకనగా చూస్తారు? ఒక వ్యక్తి ఈవెంట్కి పోతే నష్టపోవాలా? సిగ్గు అనేది కొంచెం అన్న ఉందా? మనుషులం కదా మనం. మనం అతన్ని ఎంకరేజ్ చేయాలా. ఒక కమెడియన్, ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ నుంచి ఒక ప్రొడ్యూసర్ స్థాయికి, ఒక హీరో స్థాయికి ఎదిగాడు అంటే అలాంటి వ్యక్తులు సాధారణమైనటువంటి వ్యక్తులకి రోల్ మోడల్గా ఉండాలి, ఎంకరేజ్ చేయాలి. అలాంటి వ్యక్తులు చూసి ఇంకొంతమంది ఇన్స్పైర్ అవుతారు. అలాంటిది వదిలేసి ఈ చెత్త కామెంట్స్, ఆ సోషల్ మీడియా ఎట్ట తయారైపోయిందంటే, సోషల్ మీడియా మనకు నచ్చినోడు అందులో ఉంటే వాడు ఎదవైనా సరే అబ్బా వీరుడు సూర్యుడు ప్రపంచ మేధావి అని చెప్పి ట్యాగ్ లైన్లు ఇస్తాం. మనకు నచ్చనోడు ఆడు ఉంటే ఎంత పెద్దదైనా సరే అది వేస్ట్, వాడు నాశనం అయిపోవాలా అనేటటువంటి మారాల. నీకు లేదు అవకాశం, నాకు లేదు అవకాశం, వానికి వచ్చింది, టాలెంట్ ప్రూఫ్ చేసుకున్నాడు, సక్సెస్ అయినాడు. సక్సెస్ అనేది పుట్టుకతోనే మనకేం బ్రాండ్ అంబాసిడర్ కాదు. ఇదే సినిమాలో అల్లు అర్జున్ అంటాడు కదా, బ్రాండ్ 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 అని, పగిలిపోలే brand, made in India, made in Japan అని పగలగొడతాడు కదా. కొంచెం ఆలోచించండి నాయన. మరీ పదం వాడకూడదు, పిచ్చి ఉండాలి కానీ ఇలా మరీ ఇంత పీక్ స్టేజ్కి పిచ్చి ఉండకూడదు. అదే మీ తమ్ముడో మీ అన్నో మీ బంధువులు ఎవరన్నా అలాంటి సినిమా తీస్తే ఇలాంటి కారు కోతలకు వస్తారా? కుయరు కదా. చేతనైతే ఎంకరేజ్ చేయండి, లేదా అన్ని నవరంధ్రాలకి తాళాలు వేసుకుని కూర్చోండి. ఒకరి మీద నింద వేసేటప్పుడు, ఒకరి మీద ట్రోల్ చేసేటప్పుడు మనం కూడా ఒకసారి ఆలోచించాల. మీరు మారరు, మీ బ్రతుకులంతే. Thank you.